హాయ్, హలో, నమస్తే, welcome to dial news. Yes, ఆషాఢ మాసం వచ్చిందంటే మనందరికీ ముందుగా గుర్తుకొచ్చేది బోనాలు. ఎస్, ఈ బోనాల పండుగని ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా చేసుకుంటారు. అయితే ఈ రోజు మనం ఓల్డ్ సిటీ ఆ, Lal Darwaza మహంకాళి అమ్మవారి దగ్గర ఉన్నాము. సో ఇక్కడైతే భక్తులు ము- ఉదయం నుంచే క్యూ లైన్ లో అమ్మవారికి బోనం సమర్పించడానికి కోసం ఆ, నిల్చొని ఉన్నారు. అమ్మవారికి ఆ, భక్తితో బోనం అనేది సమర్పిస్తున్నారు. సరే, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో, హ్యాపీ బోనాలు అందరికీ.
హ్యాపీ బోనాలు.
Yes, ఇప్పుడే వచ్చారా? ఈ రోజే వచ్చారా? అంటే ఈసారే వచ్చారా? సారీ,
ప్రతి ఇయర్ వస్తాం మేము, ఇక్కడే ఉంటాము. సో ఎవ్రీ ఇయర్ మేము సెలబ్రేట్ చేస్తాము బోనాలు.
ఇక్కడేనా, లోకలేనా?
ఆ లోకలే మరి.
సో బోనం పెట్టేశారు, అమ్మకి మొక్కేసుకున్నారా?
ఆ, ఇప్పుడే.
ఇప్పుడే పెట్టేసి వచ్చారు. ఏం మొక్కుకున్నారు?
మంచిగా ఉండాలి మేము అందరం.
మేము మంచిగా ఉండాలి.
అవునా? సో ఏంటి ప్రతి ఇయర్ కంటే ఇయర్ చేంజెస్ ఏంటి ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే
లేదు, నార్మల్ గా మంచిగా దర్శనం అవుతుంది. దొబ్బుకున్న కిస్లు అవన్నీ ఏం లేవు, నార్మల్ మంచిగా అవుతుంది.
సో ఉదయాన్నే వస్తే కొంచెం తొందరగా అవుతుందా?
అవును, ఎర్లీగా వస్తే కొంచెం నైన్ బిఫోర్ వస్తే ఇంకా ఎర్లీగా అయిపోతుంది. ఇప్పుడు నైన్ తర్వాత వస్తే ఇంకా రష్ ఉంటారు.
నైన్ తర్వాత వస్తే కొంచెం కష్టంగా ఉంటుంది. సో బోనం అయితే పెట్టేశారా?
ఆ, పెట్టేసాం.
Right, thank you.
Thank you.
Hello అండి, happy Bonalu.
Hi, thank you, wish the same.
First time వస్తున్నారా లాల్ దర్వాజా?
లేదు, ఎవ్రీ ఇయర్ చేస్తాం మేము, ఇక్కడే ఉంటాం, లోకల్.
ఇక్కడే ఉంటారు. సో ఏంటి ప్రత్యేకత ఏంటి దేవుడి గురించి?
అంత నాకు తెలియదు అక్క, చెప్పు.
అంటే ప్రతి ఇయర్ బోనమా? బోనం పెడుతున్నారు కదా?
ప్రతి ఇయర్ బోనం.
సో ఏంటి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
ఆమె మనల్ని కాపాడుతుంది.
ఆ,
ఆమె మనల్ని కాపాడుతుంది. మనం ఆమెకు చేస్తున్నాము, ఆమె మనల్ని చూస్తుంది. ఏం తక్కువ కాకుండా చూస్తుంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారమ్మా?
నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడనే.
దాదాపుగా.
ఉమ్.
అయితే ఏంటి మరి ప్రతి ఇయర్ కంటే ఇయర్ చేంజెస్ ఏంటి? ప్రతి ఇయర్ అంటే ఈసారి గవర్నమెంట్ కానీ అదంతా ఎలా ఉంది?
ఈసారా ఎప్పుడు చేసినట్టే ఆమె మా అన్ని కురిపిస్తూనే ఉంటుంది. వానలు కురిపిస్తుంది, అందరికి మంచి ఆరోగ్యం ఇస్తుంది, అన్నీ చేస్తుంది.
ఒక పండగలా చేసుకుంటారమ్మా బోనాలు అనగానే?
పండగలే.
అన్ని అన్ని బోనాల దగ్గరికి వెళ్తారా? సో లేదా ఇక్కడికే మీకు మీరు రావడం?
లేదు, అన్ని బోనాలకి వెళ్తాం, నాలుగైదు బోనాలకి వెళ్తాము. మెయిన్ ఇది ఓల్డ్ సిటీ మెయిన్ అమ్మవారు, చాలా పవర్ఫుల్ అమ్మవారు.
ఓల్డ్ సిటీ మెయిన్. హలో, ఫస్ట్ టైం ఎత్తుకున్నారా బోనం?
హాయ్. లేదండి, third time.
Third time. So ఎక్కడ ఇక్కడైనా లోకల్?
ఇక్కడేనండి, లోకల్ ఇక్కడ.
లోకలే. సో ఈ ఇయర్ అమ్మ దగ్గరైనా ఇంకా ప్రతి దగ్గర కూడా ఇలానే బోనం పెట్టుకుంటారు? లాల్ దర్వాజా?
లాల్ దర్వానే స్పెషల్ గా ఎత్తుకుంటాము. సో
Lal Darwaza స్పెషల్ గా ఎత్తుకుంటారు. సో మళ్ళీ ఇయర్ కూడా ఎత్తుకునే ఛాన్సెస్
ఉన్నాయండి, ఎత్తుకుంటాము.
బరువుగా అట్లా ఏం లేదా?
లేదండి, అమ్మ రప్పించుకుంటున్నప్పుడు బరువు ఎందుకు ఉంటదండి?
ఏమనిపించదు. సో ఏం పెట్టారు బోనంలో?
బోనంలో బెల్లం అన్నం చేస్తాం. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. సో ఎవరి దాన్ని బట్టి వాళ్ళు అలా చేస్తారు. మేము
ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి ప్రతి త్రీ ఇయర్స్ నుంచి
బాగా చూసుకుంటున్నారండి, తెలుస్తుంది ఫ్యామిలీలో చేంజెస్ వస్తాయి చాలా.
Thank you.
Thank you అండి.
హలో అండి, హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు అండి.
ఎవ్రీ ఇయర్ వస్తారా లాల్ దర్వాజా? ఇయర్
ఎవ్రీ ఇయర్ అండి, మేము ఇక్కడే కాబట్టి ఎవ్రీ ఇయర్ చేస్తాం.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
నా marriage eight years and so eight years నుంచి ఇక్కడ.
ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు బోనం పెడుతున్నారు, జస్ట్ మొక్కుకోవడానికి వస్తున్నారా?
లేదు, బోనం చేస్తాం. ఎందుకంటే ఏ కోరికైనా పక్కా నెరవేరుతుంది అనే నమ్మకం ఈ అమ్మవారి దగ్గర ఉంటది.
అవునా, లాల్ దర్వాజా.
లాల్ దర్వాజా మాంకాళి అమ్మవారు అంటే చాలా, ఇప్పుడు కాదు, కొన్ని నాకు తె- నాకు ఊహ ఉన్నప్పటి నుంచి కూడా చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. సో ఆఫ్టర్ మ్యారేజ్ ఇక్కడ ఉండడం నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా.
ప్రతి సంవత్సరం కూడా ఈ ట్రెడిషనల్ అనేది ఫాలో అవుతూనే ఉంటారు.
ప- ఆ, పక్కా అండి. ఎందుకంటే అవర్ ఇండియన్ కల్చర్ మనం పక్కా ఫాలో అవ్వాలి. అందులో బోనాలు అన్నది ఇంకా చాలా పెద్ద, సో ఖచ్చితంగా చేయాలి అన్నది.
సో అయిపోయిందా బోనం పెట్టేసారా?
కంప్లీటెడ్ అండి.
Right, thank you.
Thank you.
గౌలిపురాలో మాణిక్య ప్రభు టెంపుల్ పక్కన మా ఇల్లు ఉండేది. నేను doctor late doctor B Danappa డాటర్ని. So ఈ ఏరియా అంతా నా చైల్డ్హుడ్, తర్వాత కా స్కూల్ డేస్, కాలేజ్ డేస్ అంతా ఇక్కడే గడిచినాయి కాబట్టి హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ప్రతి ఇయర్ బోనాలకి ఇక్కడికి వస్తాను.
అమ్మవారిని ఏం మొక్కుకున్నారు?
నా సన్ ప్రశాంత్ కోరికలన్నీ నెరవేర్చాలని మొక్కాను.
సో సో ప్రతి సంవత్సరం వస్తారంటున్నారు కదా మేడం, సో ఏంటి డిఫరెన్స్ ఏమైనా ఉందా అమ్మవారికి మొక్కడం వల్ల?
అందరూ బాగుండాలని మొక్కాను. మంచి మంచిగా ఉంది. అ- అందరినీ అందరూ బాగుండాలని ప్రే చేస్తాను. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను.
Temple.
Yes, I am winner of Missus Asia International World, Missus India in two thousand seventeen. అక్కడి నుంచి నేను ఆ స్టేజ్ మీద కూడా బోనం ఎత్తుకొని మన ట్రెడిషనల్ రౌండ్లో మన తెలంగాణ కల్చర్ అక్కడ నేను రిప్రజెంట్ చేసినాను. ఆ సంవత్సరం నుంచి ఓన్లీ కోవిడ్లో రాలే, కానీ అన్ని ఎవ్రీ ఇయర్ అమ్మవారి దర్శనం కోసం వస్తాను. నేను గెలిచిన ఏషియా ఇంటర్నేషనల్ వరల్డ్ నా నా మనసులో ఎప్పుడు ఉంది, మా అమ్మవారి బ్లెస్సింగ్ ఉందని నేను ఏషియా ఇంటర్నేషనల్ వరల్డ్ గెలిచినాను. ఇట్లనే దేవుడు నాకు ఎవ్రీ ఇయర్ బలం ఇవ్వాలి, ఇంకా ఇక్కడ దర్శనం చే చేసుకోవడానికి రా రాగలగాలి. నేను ఉన్నాను బనారస్ నుంచి, పుట్టినాను ఇక్కడ, నార్త్ ఇండియన్, కానీ ఈ కల్చర్ బోనం ఎత్తుకోవడం ఇక్కడ రావాలంటే చాలా నాకు స్పిరిచువల్ ఫీలింగ్ ఉంటుంది. అమ్మవారిది బ్లెస్సింగ్ నా మీద ఉందని అనిపిస్తుంది. ఈ ఇయర్ నా హెల్త్ కూడా అంత బాగాలేకుండా కూడా నే- అమ్మవారు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినారు దర్శనం చేయడానికి. అమ్మవారికి నేను చాలా thank మరీ మరీ thanks చెప్తున్నాను. నేను ఈ సంవత్సరం వచ్చి బోనాలు చేయగలిగినాను.
Thank
Welcome, thank you.
Hello.
Hello.
Happy Bonalu. Happy Bonalu.
Happy Bonalu.
బోనం ఎత్తుకున్నావా? నువ్వే పట్టుకున్నావా? అవునా? మమ్మీ పట్టుకుందా?
మమ్మీ పట్టుకుంది.
అది అయిపోయిన తర్వాత నువ్వు పట్టుకున్నావు కదా?
అవును.
ఎస్, ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము రాజన్న బౌలి.
ఎక్కడి నుంచి?
రాజన్న బౌలి.
అవునా?
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నారు.
యా.
సో ప్రతిసారి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి బోనం పెడుతూనే ఉన్నారా?
యా అండి, మా అత్తయ్య పెడుతుండే, తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను పెడుతున్నా.
ఆ, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది అండి, చాలా చాలా.
చాలా బాగా అనిపిస్తుంది. సో కంప్లీట్ అయిపోయిందా బోనం?
ఏంటి?
కంప్లీట్ అయిపోయిందా? పెట్టేశారా?
ఆ పెట్టేసామండి, కంప్లీట్ అయిపోయింది.
Hello, happy Bonalu.
hi, Happy Bonalu.
ఆ?
Happy Bonalu.
దేవుడికి మొక్కావా? అమ్మవారికి ఏం మొక్కావు?
మొక్కినా.
మాట్లాడు. నేను ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి తీసుకొస్తున్నాను బోనము. మా కోడలు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూ బోనం.
ఏంటి అమ్మవారి ప్రత్యేకత ఏంటమ్మా?
ప్రత్యేకత అంటే అమ్మవారు మనం కోరుకున్నది నెరవేరుస్తుంది, అందరినీ చల్లగా చూస్తుంది.
కంపల్సరీ బోనం పెడతారా?
కంపల్సరీ ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ పెడతాం.
ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు మిస్ చేయలేరమ్మా?
ఎప్పుడు మిస్ కాలేదమ్మా.
ఎప్పుడు ఇలానే రైట్.
ఆ, ఇలానే వస్తుంటాం.
హ్యాపీ బోనాలు.
ఫస్ట్ టైం బోనం ఎత్తుకున్నారా?
లేదు లేదు, టెన్ ఇయర్స్ నుంచి ఎత్తుకుంటాను బోనం.
టెన్ ఇయర్స్ నుంచి మీరే ఎత్తుకుంటారా, మమ్మీ అలా ఎత్తుకుంటారా?
లేదు, నేనే.
మీరే ఎత్తుకుంటారు. ఎస్, ఇక్కడైనా లోకలేనా?
ఆ లోకలే.
సో ఏంటి చేంజెస్ ఏంటి ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ ఏంటి?
ఎవ్రీ ఇయర్ డెవలప్ అవుతూనే వచ్చింది. బాగా జనాలు ఇంకా పెరుగుతున్నారు రావడానికి. బోనాలు కూడా బాగా సమర్పిస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఎలా జరుపుకుంటారు? ఒక ఫెస్టివల్ లా జరుపుకుంటారా?
ఆ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము. ఇది లోకల్ కాబట్టి ఇంకా ఎక్కువ జరుపుకుంటాము. ఎవ్రీ ఇయర్ బాగానే ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి బాగా సెలబ్రేట్ చేసుకుంటాము.
సో ప్రతి దగ్గర బోనం సమర్పిస్తారా, ఓన్లీ ఇక్కడ లాల్ దర్వాజా దగ్గరేనా?
ఇక్కడ ఒకటి, ఇంటి దగ్గర ఇంకోటి పోచమ్మ టెంపుల్ ఉంటది అక్కడ. ఇక్కడ టూ, రెండు బోనాలు సమర్పిస్తాము.
Thank you. Hello అండి, హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలండి మీకు కూడా.
ఎవ్రీ ఇయర్ వస్తారా లాల్ దర్వాజాకి? ఈసారి వచ్చారా?
మేము ఎవ్రీ ఇయర్ వస్తాం. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ చేస్తున్నాం. అమ్మవారికి బోనం చేస్తున్నాం. బోనం అంటే అమ్మవారికి భోజనం సమర్పించడం. ఓ ఆషాఢం మొత్తంలో కూడా జరుగుతూనే ఉంటది నెల రోజులు ఈ పండుగ.
సో బోనం ఏది కనిపించట్లేదు.
బోనం మా మా వాళ్ళు ముందు వెళ్ళారు, బోనం తక్కువనే వాళ్ళు పంపిస్తారు కదా. సో మా మదర్ వెళ్ళారనమాట.
ఎంతసేపటి నుంచి నిల్చున్నారు క్యూలో?
ఒక హాఫ్ అన్ అవర్ నుంచి నిల్చున్నాము. రష్ కూడా చాలా ఉంది.
సో ప్రతిసారి ఇంతే రష్ ఉంటారా?
ఇంకా ఎక్కువ ఉంటారు. ఇంకా ఇంకా టైం అవుతున్నా కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంటారు పబ్లిక్.
సో ఎర్లీగా వచ్చేసి దర్శనం మంచిగా అయిపోతుంది.
అవుతుంది.
ఎస్, ఏంటి అమ్మవారి ప్రత్యేకత ఏంటి చెప్పగలరా?
ఏంటండి?
అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
అమ్మవారి ప్రత్యేకత అంటే అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లి. గత స- చాలా సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తున్నారు. తెలంగాణ అమ్మవారికి బోనం సమర్పించడం అమ్మ ఆనవాయితీ అన్నమాట. బోనం అంటే భోజనం, అమ్మవారికి భోజనం సమర్పించడం. మా అమ్మవారికి వడి బియ్యం సమర్పిస్తాము, నైవేద్యాలు, కొబ్బరికాయలు. ఆషాఢం మొత్తం ఇలానే ఉంటుంది.
ఆషాఢం మొత్తం ఇలానే చేసుకుంటారు, ఒక పండగలా చేసుకుంటారు.
ఆ, చాలా పెద్ద పండుగ మాకు తెలంగాణ ప్రజలకి.
Thank you అండి. హలో అండి, మీ పేరు?
నా పేరు శౌర్య, నేను మేడ్చల్ నుంచి వచ్చాను.
ఏంటి మీరు ఇక్కడ? సో ఇందాక చూసాము మీరు డాన్స్ చేయడం అదంతా, కానీ అమ్మవారికి మొక్కుకోవడం కానీ మీ దాంట్లో కనిపిస్తుంది అదంతా.
అదంతా ఏంటంటే శివసత్తుల విన్యాసాలు అని అంటారు కదా, బోనాల పండగ అంటేనే పోతరాజుల వీరంగం, శివసత్తుల విన్యాసాలే. ఆ శివసత్తుల విన్యాసాలలో భాగంగానే ఇప్పుడు బోనం తీసుకొచ్చాం అమ్మవారికి. అమ్మవారిని దర్శించుకున్నాం, చాలా సంతోషంగా అనిపించింది. ఆలయం చాలా చిన్నది అయ్యి ఉండొచ్చు, కానీ అమ్మవారు తన పెద్ద కళ్ళతో ఇక్కడ ఎవరెవరు వస్తున్నారు అందరినీ వీక్షిస్తూనే ఉంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ బోనం చేస్తున్నాను.
ఎనిమిది సంవత్సరాలు ఇక్కడే చేస్తారా? ఇంకా మనకి మిగతా బోనాలు కూడా?
ఇక్కడే మిగతా ఉమ్మడి దేవాలయాలు అన్నిట్లలో చేస్తాను. మొదటిగా ఇక్కడ చేసుకొని ఆలయాలకి దర్శిస్తూ ఉంటాను.
సో ఏంటి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటారు మరి ఇక్కడ చేయడానికి?
ఇక్కడ అమ్మవారు ఏంటంటే పాత బస్తీ ఇక్కడ ఇక్కడ ఉన్న పట్టణ ప్రజలందరినీ సంరక్షించడానికి అమ్మవారు సింహవాహిని మహంకాళిగా అమ్మవారు దర్శనమిస్తుంది.
సో మీకు ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తుందా అమ్మవారిని ఇంతలా పూజ చేస్తున్నారు కదా?
డిఫరెన్స్ ఉంది కాబట్టి ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఇంకా ముందు ముందు కూడా వచ్చే
రాబో కాలంలో ఇంకా చాలా మార్పులు వస్తూనే ఉంటాయి. అది లోకంలో కానివ్వండి, మన రాజ్యంలో కానివ్వండి, మన తెలంగాణలో కానివ్వండి, మా శివశక్తులకు కానివ్వండి, అన్ని మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులతో మేము సంతోషంగా ఉన్నాం ఈ సంవత్సరం.
మన తెలుగు వాళ్ళకి ఏం చెప్తారు? పక్క మన ట్రెడిషనల్ బోనాలు అనేది ఫాలో అవ్వాలి అని చెప్తారు.
బోనాలు అనేది ఎవరు ఫాలో అవ్వాలని అన్న ఆలోచన కాదు. అమ్మవారు పాడి పంట ఏ విధంగా అయితే మనకి ఇస్తుందో అటువంటి అమ్మవారికి ఒక పూట భోజనాన్ని అది బోనంగా తీసుకురావడమే ఈ బోనం యొక్క అంతరార్థం. అది ఎవరైనా నిష్ఠతో అమ్మవారికి చేసుకోవచ్చు. చెప్పితే వచ్చేది కాదు, మనసులో ఆ తల్లి పుట్టిస్తే ఎవరైనా చేస్తారు.
చేస్తారు. హలో అండి, happy Bonalu.
Wish the same.
ప్రతి సంవత్సరం వస్తారా లాల్ దర్వాజాకి? ఇయర్ అయినా
ప్రతి ఇయర్ ఇక్కడనే, మేము ఇక్కడనే ఉంటాం కదా, ప్రతి సంవత్సరం చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు వస్తారు దాదాపుగా?
దాదాపు ఫైవ్ ఇయర్స్.
ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఫైవ్ ఇయర్స్
అంటే నా మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్, మా అత్తయ్య వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ
ఎప్పటి నుంచో పెడుతున్నారు. అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి అమ్మవారికి బోనం పెడుతూనే ఉన్నారా?
ఫైవ్ ఇయర్స్ నుంచి బోనం చేస్తున్నాను.
సో మీరే ఎత్తుకుంటారా బోనం?
నేనే ఎత్తుకుంటా.
ఎస్, ఇంటి నుంచి తీసుకొని ఎలానే వచ్చేస్తారా?
ఇంటి నుంచి తీసుకుని వస్తా.
వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర సమర్పించడం.
సమ
ఏం పెట్టారు బోనంలో? అంటే మీ మీ సంప్రదాయం ఏంటి?
మా అత్తయ్య చెప్తుంది.
అంటే కొంతమంది పెరుగన్నం
అంటే కల ఏమంటారు, కొయ్యగూర, ప పెరుగు, బెల్లం. నాకు మా అత్తయ్య చెప్తుంది.
ఓకే బాయ్, thank you.
అలంకరిస్తాను నేను, అత్తమ్మ నైవేద్యం ఎక్కిస్తుంది.
నైవేద్యం పెడతారు. Yes, thank you. Hello, happy Bonalu.
Happy Bonalu.
Happy Bonalu.
Thank you.
Thank you.
Thank you. నీ పేరేంటి?
Erkondapalle Suresh.
Kondapalli Suresha. చాలా చక్కగా బ్యూటిఫుల్ గా రెడీ అయ్యావు తెలుసా?
అక్క తయారు చేసి
అయితే బోనం పట్టుకున్నావా నువ్వు అమ్మవారికి?
వెండి బోనం అని చెప్పి.
బోనం పట్టుకున్నావా? మాట్లాడు. ఏం మొక్కుకున్నావు అమ్మవారికి? ఫస్ట్ ర్యాంక్ రావాలని మొక్కుకున్నావా? మొక్కుకున్నావా? ఫస్ట్ ర్యాంక్ వస్తుందా మరి?
Thank you.
Thank you.
Hello అండి.
హలో.
పెట్టేశారా అమ్మవారికి బోనం?
ప్రతి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుందండి చేయబట్టి బోనాలు. మాకు ఏది అనుకున్నా కూడా జరుగుతుంది కాబట్టి మేము ఈసారి ఇక్కడే లోకలే.
లోకలేనా?
ఈసారి మేము అనుకున్నది జరిగింది కాబట్టి వెండి బోనం తీసుకొని వచ్చాము అమ్మవారికి సమర్పించామండి.
సో అమ్మవారికి వెండి బోనం వెండి బోనంలో పెడతారా? మొత్తం వెండి బోనమే పెట్టేస్తారా? వెండి బోనంలో తీసుకొస్తారు,
వెండి బోనంలో తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించానండి.
సమర్పించేశారా మరి?
అవునండి.
సో మీరు అనుకున్నది జరగాలని పెట్టారు.
ఆ, అవునండి, పెట్టాము.
సో ప్రతి సంవత్సరం అలానే పెడతారా?
ఆ, ప్రతి సంవత్సరం పెడుతున్నామండి.
ఎస్, రైట్ అమ్మా, thank you. Hello అండి, బోనం పెట్టేశారా అమ్మవారికి?
హలో. ఆ, బోనం ఎక్కిచ్చేసామండి.
సో ఇక్కడేనా, మీరు లోకలేనా?
మేము ఇక్కడనే అండి, లోకలే.
ఎప్పుడు పెడతారా ఎవ్రీ ఇయర్?
ఆ, ఎప్పుడు పెడతామండి. గత యాభై ఐదు సంవత్సరాల నుంచి మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉన్నారు.
ఈ లాల్ దర్వాజాలోనే పెడతారా మళ్ళీ ఇంకెక్కడన్నా అమ్మవారు?
ఆ, ఇంకా ఇంటి దగ్గర ఉన్న గుళ్ళల్లో కూడా పెడతామండి. కొన్ని ఇంకా రెండు మూడు గుళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా పెడతాం మేము. ప్రతి ఇయర్ అమ్మవారికి బోనం ఎక్కేయడం అంటే మనకి ఏమైనా ఉన్న కోరికలు తీర్చుకోవడానికి కానీ, లేకపోతే ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో రోగాలు ఉంటాయి కదండి, మలేరియా అట్లాంటివి రాకుండా ఉండడానికి, మనల్ని కాపాడడానికి, మళ్ళీ వర్షాల వర్షాకాలంలో వర్షాలు సరిగైన వాడివి మన పంటలు కూడా వృద్ధి చెందడానికి ఈ బోనం ఎక్కిస్తాం మనం ఇక్కడ.
రాకుండా మరి మీరు ఎక్కించినట్టే అమ్మవారు చేస్తున్నారు అవన్నీ?
ఆ చేస్తున్నారు కాబట్టి ఇంతవరకు అన్న ఉన్నాం కదండి, లేకపోతే ఎలా.
Yes, right, thank you అండి.
ఓకే.
హలో అండి, బోనం పట్టుకొని వస్తున్నారు, ఫస్ట్ టైమా?
హలో. ఫస్ట్ టైం లే, చా అది పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇక్కడైనా మీరు లోకలేనా?
లోకలే, పాత బస్సే.
పాత బస్తీనేనా? సో లేట్ తీసుకెళ్తున్నారు బోనం.
మార్నింగ్ ఫోర్ థర్టీకి ఇట్లా లేవ్వాలి కదా, ఇంట్లో మొత్తం పని ఉంటుంది. బోనంలో ఫోర్ బోనాలు చేస్తాం మేము.
ఆహా,
అది బోనంలో అది నైవేద్యం, మా యాపవాకులు అన్నీ పెట్టాలి కదా.
ఏం పెట్టారు అంటే పరమన్నమా లేదా పెరగన్నం?
పరమాన్నం, పోలేలు, అది పచ్చి పులుసు, ఇవన్నీ
సో నడుచుకుంటూ తీసుకొస్తున్నారా ఇంటి దగ్గర నుంచి?
నడుచుకుంటానే.
బోనం అంటే మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తుంటారు. మేమైతే ఫార్టీ ఇయర్స్ నుంచి బోనం చేస్తున్నాం,
పెట్టేశారా ఇప్పుడు బోనం పెట్టేశారా?
పెట్టేశాం.
ఏం పెట్టారు బోనంలో?
బోనంలో బెల్లము, పుట్ పూల పుట్నాలు, ఉల్లిగడ్డలు, కోయిగూర, పచ్చన్నము, బూరెలు, పరమన్నము, పెరుగన్నము.
ఇక్కడే పెడతారా లాల్ దర్వాజాలోనే పెడతారా ఇంకెక్కడైనా?
అన్ని గుళ్ళల్లో పెడతాం, ఐదు గుళ్ళల్లో పెడతాం.
ఐదు.
అక్కన్న మాదన్న, చార్మినార్ మహాలక్ష్మి, మళ్ళా బంగారు మైసమ్మ, మా పోచమ్మ, మా అంకలమ్మ, ఐదు గుళ్ళు.
సో పెద్ద పండగలా చేసుకుంటారు వచ్చి.
చాలా పెద్ద పండుగ ఇది దసరా.
సో ఎవరు లేరు మీతో, మీరు సింగిల్గా వచ్చేస్తున్నారు?
ఇంత పెద్ద పండుగన వస్తున్నారు వాళ్ళు వెనకాల.
అవునా, thank you అండి. హలో, హ్యాపీ బోనాలు.
Happy Bonalu.
బోనం నువ్వే పట్టుకున్నావా మమ్మీ పట్టుకున్నా? నిజం చెప్పు.
మమ్మీ పట్టుకుంది, మళ్ళీ నేను వచ్చేటప్పుడు నేను ఎత్తుకున్నా.
వచ్చేటప్పుడు ఖాళీగా ఉంటది కాబట్టి నువ్వు పట్టుకున్నావు, అంతేనా?
ఆ, ఆ.
ఏం మొక్కుకున్నావు అమ్మవారిని?
చెప్పొద్దు కదా అది, చెప్పొద్దు.
చెప్పొద్దా? సో ప్రతి సంవత్సరం వస్తావా ఈ సంవత్సరమేనా?
ఇక్కడనే మా ఇల్లు, చేపల గల్లి.
మీ ఇల్లు మీ ఇల్లు ఎక్కడైనా? చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదా. ఇంకా పొద్దున్న ఎప్పుడు లేచావు? పొద్దున్నే లేచి వచ్చి సెవెన్ ఓ క్లాక్కి లేచి మంచిగా చక్కగా రెడీ అయ్యి వచ్చేసావు అమ్మవారి గుడికి.
సెవెన్ ఓ క్లాక్
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వస్తావా?
వస్తా.